హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha CITU ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరెన్నో విషయాలు వాళ్ళ మాటల్లో.
మీడియా సోదరులకు నమస్కారం. నా పేరు Vairaju. Private colleges and schools staff and workers union general సెక్రటరీని. ఈరోజు లిటిల్ ఏంజల్స్ యాజమాన్యం దుర్మార్గంగా ముగ్గురు కార్మికులు తీసేయడం కాకుండా గత 20-25 సంవత్సరాల నుంచి ఉద్యోగాలు చేస్తున్న కార్మికులకి సెక్యూరిటీ గార్డ్సు, డ్రైవర్సు, కండక్టర్సు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టెర్మినల్ బెనిఫిట్ ఇవ్వకుండా దుర్మార్గంగా చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడడం జరిగింది. ఈరోజు దాదాపు 4-5 సంవత్సరాల నుంచి యాజమాన్యం కాలు చుట్టూ వీళ్ళంతా కూడా వాళ్ళకి టెర్మినల్ బెనిఫిట్ ఇవ్వాలని, వాళ్ళకి ఏదైతే ఉందో గ్రాడ్యుటీ 20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 23 సంవత్సరాలు ఇలా పనిచేసిన వాళ్ళకి చట్టబద్ధంగా దాదాపు 2 లక్షల పైన వాళ్ళకి టెర్మినల్ బెనిఫిట్స్ వస్తాయి. అది ఇవ్వకుండా యాజమాన్యం ఈ రకంగా దుర్మార్గంగా చేస్తుంది. ముగ్గురు డ్రైవర్స్ని మాత్రం తాగి వచ్చారని నెపంతో వాళ్ళని ఉద్యోగం తీయడం జరిగింది. గత 15 సంవత్సరాలుగా ఈ ముగ్గురు డ్రైవర్సు చాలా చక్కగా వాళ్ళ విధులు నిర్వహిస్తూ వచ్చారు. ఎప్పుడు కూడా ఎటువంటి కంప్లైంట్ లేదు. కంపెనీ పట్ల, సంస్థ పట్ల విధేయతతో ఉద్యోగాలు చేసినప్పటికి కూడా కేవలం వాళ్ళకి సీనియారిటీ పెరిగిందని, ఎక్కువ జీతాలు ఇవ్వాల్సి వస్తుందనేసి యాజమాన్యం దుర్మార్గంగా తప్పుడు అభియోగం మోపేసి దాని మీద ఉద్యోగాలను తీసింది. ఒక బూటకపు డొమెస్టిక్ ఎంక్వైరీ పెట్టి అది తీసేయడం అనేది చట్టవిరుద్ధం. ఎందుకంటే వాళ్ళు సంస్థలోనే మీటర్ పెట్టారు. ఏదైతే లిక్కరు చెక్ చేస్తారో ఆ మీటర్ పెట్టుకొని వాళ్ళు సొంతంగా నిర్ణయించారు. పద్ధతి ప్రకారంగా అయితే డ్రైవర్స్ తాగి వస్తే వాళ్ళ చేత ప్రైవేట్ డాక్టర్ కాకుండా ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక రిజిస్టర్ ఎవరైతే డాక్టర్లు ఉంటారో వాళ్ళ డాక్టర్ చేత మెడికల్ టెస్టులు చేయించాలి. వాళ్ళకి బ్లడ్ ఇది చెక్ చేయాలి, అలాగే యూరిన్ చెక్ చేయాలి. అప్పుడు కానీ వాళ్ళు తాగినట్టు నిర్ధారణ చేయడం లేదు. యాజమాన్యం కేవలం ఉద్యోగాలను తీసేయడానికే వీళ్ళ యొక్క సీనియారిటీ ఎక్కువైపోయింది, వీళ్ళకి ఎక్కువ జీతాలు ఇవ్వాల్సి వస్తుంది అనేసి యాజమాన్యం ఈ రకంగా తీసేయడం సరైనది కాదు. ఇప్పటికే లేబర్ డిపార్ట్మెంట్కి వీళ్ళ యొక్క సమస్య మీద పైప్ లైన్ పెట్టడం జరిగింది. వీళ్ళు కనుక యాజమాన్యం కనుక వీళ్ళ సమస్య పరిష్కారం చేయకుండా ఇంకా కాలయాపన చేస్తే దాని మీద ఆందోళన ఉధృతి చేస్తాం. అలాగే కార్మికులు యూనియన్లో ఉన్నారని కూడా కక్ష సాధింపు మొదలెట్టింది. డ్రైవర్ చేత మట్టి తవ్వించడం, మట్టి మోయించడం, కండక్టర్ చేత రోలరు ఏదైతే రోడ్ రోలర్ ఉంటుందో దాంతో పని చేయించడం అంటే ఓ డ్రైవరు, క్లీనర్, కండక్టర్లు ఇక్కడ ఇంత కష్టపడి పని చేస్తే డ్రైవింగ్ ఏం చేస్తారని వాళ్ళకి కనీసం ఇంగిత జ్ఞానం యాజమాన్యకు లేదు. యాజమాన్యం చాలా దుర్మార్గంగా ఉంది. తన యొక్క చట్ట వ్యతిరేక చర్యలు అలాగే అమానుష చర్యలను విడనాడి కార్మికులను ఉద్యోగంలో తీసుకోవాలి. అలాగే రిటైర్ అయిన వాళ్ళ ఎవరైతే ఉన్నారో కార్మికులందరికీ కూడా చట్టబద్ధంగా ఏదైతే ఉందో ఆ డబ్బులు వాళ్ళకి బెనిఫిట్స్, టెర్మినల్ బెనిఫిట్స్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే కాలంలో పెద్ద ఆందోళన చేస్తాం. అలాగే లోపల వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద హెరాస్మెంట్ ఆపాలి. యూనియన్లో ఉన్నాడని వాళ్ళంతటా వాళ్ళ ఉద్యోగం మానేసి వెళ్ళిపోవాలని హెరాస్మెంట్ చేస్తున్నారు, అది కూడా ఆపాలనేసి ఈ సందర్భంగా.
చైర్మన్ గారిని కాళ్ళ మీద పడగా మా ఆవిడని పోలీస్ కంప్లైంట్ ఇస్తారని గట్టిగా బెదిరించారు. చివరికి ఏ దిక్కు లేక సిఐటియుని ఆశ్రయిస్తే సస్పెండ్ చేశారని 6 నెలలు ఆఫ్ జీతాలతో మమ్మల్ని గడుపుతున్నాం. ఆకలి మంటలతో రోడ్డున పడ్డాం. ముగ్గురు డ్రైవర్లని. అంటే తాగొచ్చారు, మేము తాగలేదు, మీరు డాక్టర్ దగ్గర చెక్ చేయించండి, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించండి అయినా సరే అని వినకుండా ఏ తప్పు లేకుండా ఇప్పటి వరకు నేను 23 సంవత్సరాల్లో ఎటువంటి రోడ్డు మీద కానీ, లేకపోతే బస్సు యాక్సిడెంట్ అయినా కానీ, లేకపోతే పోలీసు వారికి ఇది బ్రీత్ అనలైజర్ టెస్ట్ కూడా మేము ఎప్పుడు దొరకలేదు. దొరకకుండా అంటే నా పోలీసులు మమ్మల్ని అనుమానించలేదు. ఆ 23 సంవత్సరాలు బట్టి ప్రభుత్వ పోలీసులు రోడ్డు మీద అనేక రకాలుగా చెక్ చేస్తున్నారు. వాళ్ళకి కూడా మేము ఎప్పుడు ఈ విధంగా పట్టుబడలేదు. కానీ ఈయన సొంతంగా ఆయన సొంతంగా చేసి మమ్మల్ని తాగొచ్చారు, మీకు ఎంత వచ్చింది అంత వచ్చిందని, 60 వచ్చింది 70 మీరు తాగొచ్చారని బలవంతంగా మమ్మల్ని బయటికి తోశారు. అంటే ఇది అన్యాయం. 23 సంవత్సరాలు ఇప్పుడు నాకు 53 సంవత్సరాలు వచ్చినా నాకు ఎవరు ఉద్యోగం ఇవ్వనంటున్నారు. వయసు 50 సంవత్సరాలు వయసు దాటింది, మీకు ఉద్యోగం అని అంటున్నారు. మేము ఎలా బ్రతకాలి? అంటే ఇతను 23 సంవత్సరాలు మా వయసులో ఉన్నంత ఎంతసేపు వాడుకొని ఇప్పుడు బయటికి తోసేస్తే మేమే ఏం బతకాలి? మా భార్య పిల్లలతో ఎలా బతకాలని నేను లిటిల్ ఏంజెల్స్ స్కూల్ యాజమాన్యాన్ని ప్రశ్నిస్తున్నాను. ఎంతవరకు.